Hi friends, welcome to our channel. Shriya Srikar ఇద్దరు ఇంట్లో ఏదో ఒక తలనొప్పి పనులు చేస్తూనే ఉన్నారు. అంతేకాకుండా ఇక బోడి పెత్తనం మీకెక్కడి నుంచి వచ్చింది అంటూ మావయ్య గారిని కూడా విలువ గౌరవం లేకుండా మాట్లాడిన శ్రేయాకు ఈ ఇంట్లో ఉంటే ఉండండి, లేకపోతే బయటకు వెళ్ళిపోండి, మా నాన్నని పట్టుకొని పెద్ద చిన్న లేకోకుండా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేనే చంప పగల కొడతాను అని అక్షయ్ కూడా వార్నింగ్ ఇస్తాడు కదా. మొత్తానికి ఈ వార్నింగ్తో శ్రీకర్కి కోపం వస్తుంది. లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని మనం వెళ్ళిపోవాలి, క్షణం కూడా వెయిట్ చేయడానికి వీల్లేదు అని అనగానే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతే ఇంకొన్ని రోజుల్లో ఆస్తి రాబోతుంది, అప్పుడు మనకి చిల్లుగవ్వ కూడా ఇవ్వరు అని తన మనసులో అనుకుంటూ శ్రీకర్ని బుజ్జగించి హక్ చేసుకొని కిస్ పెట్టి మరీ తన దారిలోకి తెచ్చుకుంటుంది. కుటుంబం అన్నాక సమస్యలు వస్తూ ఉంటాయి, అత్తయ్య గారిని మావయ్య గారిని ఈ వయసులో వదిలిపెట్టేసి మేమెక్కడికి వెళ్తాం అని చెప్పి శ్రేయ తెలివిగా ప్లేటు పిరాయి చేస్తుంది కదా. అయితే లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మొత్తానికి ఆలోచిస్తూ ఉంటాడు ఇక రాజేంద్ర ప్రసాద్. ఏంటండి ఒంటరిగా కూర్చొని ఏం ఆలోచిస్తున్నారు అని అనగానే, ఏమీ లేదు, ఈ రోజుల్లో కేవలం ఆస్తులకి మాత్రమే విలువ గౌరవం ఉంది, పెద్దరికానికి ఏమాత్రం విలువ గౌరవం అనేదే లేదు అని చెప్పేసి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల అక్షయ్ అలానే అవని ఇద్దరు కూడా, అమ్మ నాన్న నేను తప్పుగా మాట్లాడి ఉండుంటాను శ్రేయా దగ్గర అని అనగానే, లేదురా అక్షయ్, నువ్వు ఏమాత్రం తప్పుగా మాట్లాడలేదు. ఈరోజు ఇంట్లో జరుగుతున్న పరిస్థితుల కారణం ద్వారా రేపొద్దున లాయర్ గారు మనకి ఆస్తి అంతా వచ్చిన తర్వాత నేను మునుపటిలా కాదు, ఈసారి కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవాలి అన్న విషయం నాకు అర్థమైందిరా అని అనగానే, కొత్త నిర్ణయాల మావయ్య గారు అని అనగానే, అవునమ్మా అవును, ఇక మనుషులకు విలువ గౌరవం ఇచ్చిన వాళ్లకు ఏ రకంగా చూడాలి, ఆస్తులకు మాత్రమే విలువ ఇచ్చిన వాళ్లకు ఏ రకంగా బుద్ధి చెప్పాలి, ఇవన్నీ చెయ్యాలి అంటే ఇంకొన్ని రోజుల్లో మన ఇంటికి ఆస్తి రాబోతుంది, అప్పుడు ఈ ఇంట్లో పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దుకుంటాయి అనుకుంటున్నాను అని చెప్పేసేసి ఇక రాజేంద్ర ప్రసాద్ అనగానే, నాన్న నువ్వు ఈ మధ్య ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నావు నాన్న, ఈ గొడవలన్నీ మర్చిపో, హ్యాపీగా ఉన్నంత వరకు ప్రశాంతంగా ఉండటానికి ట్రై చేయి, నేను బయటకు వెళ్తున్నాను పని మీద అవని అని చెప్పి అనగానే, అలాగేనండి అని చెప్పేసేసి అవని అయితే అంటుంది, మావయ్య గారు అత్తయ్య గారు మీరు ప్రశాంతంగా ఉండండి, మీకోసం నేను వెళ్ళి కాఫీ తీసుకుని వస్తాను అని అనగానే, అమ్మ అవని కాఫీ మీ అమ్మగారికి కూడా వెళ్ళి ఇవ్వమ్మా, పాపం తను ప్రతిదానికి ఈ ఇంట్లో ఏదో ఒకటి జరుగుతుంది, ఎంత బాధపడుతుందో ఏంటో అని అనగానే ఇక అమ్మ బయటకు వెళ్ళింది, ఇంట్లో బోర్ కొడుతుంది కదా, ఇంట్లోకి కావలసినవి ఏదో ఒకటి తీసుకొని వస్తాను అని చెప్పేసి వెళ్ళింది అని చెప్పి అనగానే సరేలే అమ్మ అవని అయితే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పటికీ కూడా వాళ్ళమ్మ త్వరగా రాదు. ఎందుకంటే పని అంతా అయిపోయిన తర్వాత స్కూల్ దగ్గరికి వెళ్ళి ఆరాధ్యను తీసుకుని వచ్చి తన మనవరాలతోనైనా మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటూ సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. కానీ ఆ పాటికి స్కూల్ టైం అయిపోవటంతో కమల్ అంతకన్నా ముందుగానే స్కూల్ దగ్గరికి వెళ్తాడు. ఆరాధ్య పాపను స్కూల్ దగ్గర నుంచి ఇంటికి తీసుకుని వస్తూ ఉంటాడు. ఆరాధ్య వెళ్ళిపోయింది, వాళ్ళ బాబాయ్ వచ్చి తీసుకొని వెళ్ళిపోయాడు అని ఇక అక్కడ ఉన్న అవని వాళ్ళ అమ్మకు తెలియటంతో ఇక వెంటనే అయ్యో అవునా సరే అయితే అని చెప్పేసి మీనాక్షి నడుచుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఈ లోపల జైల్లో ఉన్న చక్రధర్ సైలెంట్గా ఉండకోకుండా చింత చచ్చినా ఇంకా చింత పులుపు చావనట్టుగా జైల్లో ఉండే తన కథలు తన పాములు అన్నీ కూడా కదుపుతూ ఉంటాడు కదా. అందులో భాగంగానే ఒక వ్యక్తితో ప్లాన్ అంతా గీసుకొని మాట్లాడుకుంటాడు. కానీ ఈ ప్లాన్ చివరాఖరుకు చక్రధర్కే బెడిసి కొట్టబోతుంది. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. అయితే ఇక తను నడుస్తూ ఉంటుంది కదా, ఒక దొంగ వ్యక్తి పోలీసులు వెళ్తూ ఉంటారు, దొంగ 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 అని చెప్పేసేసి. అయితే అతను అమ్మా అమ్మా ఈ బ్యాగ్ మీ దగ్గర పెట్టండి అమ్మా అని చెప్పేసేసి ఇక బ్యాగ్ పెట్టేయటంతో అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏరా ఏరా ఇందాకటి నుంచి నిన్ను ఫాలో అవుతూ వచ్చాం, ఏరా నీ చేతిలో బ్యాగ్ ఏది అని చెప్పేసి అనగానే నా చేతిలో బ్యాగ్ నా దగ్గర ఎందుకుంటుందండి, ఏదో నేను 100కి 50కి కక్కుర్తి పడేవాణ్ణి, అసలు అంతా చేయమనింది మా మేనేజర్, మా మేడం చేయమనింది కాబట్టి చేశాం, ఆ బ్యాగు చేరవలసిన మన దగ్గరికే చేరింది, మా మేడం దగ్గరికే చేరింది అని అనగానే మేడం దగ్గరకా అని చెప్పేసి అనగానే అవును అదిగోండి వెళ్ళిపోతుంది కదా, అక్కడ నుంచుంది కదా ఆవిడే అని అనగానే ఒక్కసారిగా పోలీసులు మీనాక్షి దగ్గరికి వెళ్తారు. ఏంటి చేతిలో బ్యాగ్ ఏంటి, పైకి చక్కగా సాంప్రదాయంగా నిదానంగా కనిపిస్తూ మీరు చేసే వేషాలు ఇవ్వా అని అనగానే అయ్యో సార్ అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదండి అని అనగానే ఏమీ అర్థం కానప్పుడు మరి చేతిలో ఆ బ్యాగ్ ఎందుకుంది అని అనగానే ఎవరో అబ్బాయి హడావిడిగా వచ్చాడు, అమ్మా అమ్మా అని నోరారా పిలిచి ఇది కాసేపు పట్టుకోండమ్మా అన్నాడు, ఆ అబ్బాయి గురించే వెతుకుతున్నాను అని అనగానే దొరికిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఇలానే మాట్లాడుతూ ఉంటారు అని అనగానే అయ్యయ్యో సార్ మీరు పొరపాటు పడుతున్నారు, అసలు ఆ అబ్బాయి ఎవరో కూడా నాకు తెలీదు, నేను మా మనవరాలు స్కూల్ దగ్గరికి వెళ్ళి వస్తున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అదే దారిలో మన కమల్ పాపను పట్టుకొని వస్తూ ఉంటాడు కదా, అలా పాపని పట్టుకుంటూ వస్తూ ఉన్న టైంలో సార్ ఏంటి సార్ ఏంటి ఈవెంట్ ఇలా నిందిస్తున్నారు అని అనగానే, ఈవిడ మా అమ్మమ్మ సార్, మా అమ్మమ్మ చాలా మంచిది అని ఆరాధ్య అంటూ ఉంటుంది. అవును సార్ అని చెప్పేసి కమల్ కూడా చెప్పంగానే, సరే అయితే మీ మాటలన్నీ వింటూ ఉంటుంటే అలాగే అనిపిస్తుంది, కానీ నేను మీ నుంచి ఒక ప్రూఫ్ తీసుకోవాలి కదా, మీ ఐడి కార్డ్స్ వెరిఫై చేసుకుంటాను అని అనగానే, సరే సార్ నో ప్రాబ్లం అని చెప్పి అనగానే, సరే పదండి ఇంటికి వెళ్దాం అని చెప్పేసేసి అందరూ ఇంటికి వెళ్తారు. ఇంకేముంది, కమల ఆరాధ్యను ఇంటికి తీసుకుని వస్తాడు. ఇంటి ముందు పోలీస్ జీపు కూడా ఆగుతుంది. ఇంటి ముందు పోలీస్ జీపు ఆగటంతో ఒక్కసారిగా ఇంట్లో ఉన్న అవని, పార్వతి అందరూ కూడా షాక్కి గురి అవుతారు. అందరూ కూడా గబా గబా హాల్లో నుంచి గుమ్మంలోకి అయితే వచ్చేస్తారు. ఇక వెంటనే మీనాక్షి కన్నీళ్లు పెట్టుకుంటూ తలదించుకొని వస్తూ ఉంటుంది. చూడండమ్మా, ఈవిడ ఒక దొంగతనం కేసులో మాకు దొరికింది అని అనగానే ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ గారు మా అమ్మగారు అలాంటి వాళ్ళు కాదు అని అనగానే, అవునమ్మా అలాంటి వాళ్ళు కారు, కానీ తిను మీ ఇంట్లో ఉంటుంది కదా, అందరి ఐడి వెరిఫికేషన్స్ చేసుకోవటం అని మా డ్యూటీ, అందరూ మీ ఐడి కార్డ్స్ వెరిఫికేషన్ చేసుకుంటే మాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పేసి అనగానే ఓకే సార్ అని చెప్పేసేసి ప్రతి ఒక్కరు కూడా వాడి ఐడెంటిటీని తీసుకొని వచ్చి ఇస్తూ ఉంటారు. చివరాఖరుకు పాపం మీనాక్షినే మిగిలిపోతుంది. అలా మీనాక్షి మిగిలిపోవటంతో ఏంటమ్మా నీ ఐడెంటిటీ కార్డు తీసుకుని రమ్మంటే తీసుకుని రావేంటి, నీ భర్త ఎవరు, నీ పిల్లలు ఎవరు, ఏవో ఒకటి ఉంటాయి కదా అని అనగానే పార్వతి కూడా నీ ఐడెంటిటీ ఏదమ్మా అడుగుతున్నారు కదా, పోలీసులు ఇంటి ముందుకి వచ్చారు అని అనగానే, నేను నా ఫ్రెండుని ఇంటికి తీసుకొని వస్తే పరువు తక్కువ అని అన్నారు, ఇక ఇలాంటి వాళ్ళ కోసం పోలీసులే ఇంటికి వస్తున్నారు అంటే ఇప్పుడు మీకు ఇది పరువు తక్కువగా అనిపించడం లేదా అత్తయ్య గారు అని చెప్పేసి శ్రీయ అడుగుతూ ఉంటుంది. ఇక పల్లవి కూడా ఇప్పుడు ఎవరు దీనికి సమాధానం చెప్పనే చెప్పరు అని అనగానే, దీనికి సమాధానం చెప్పవలసింది మా అమ్మ కాబట్టి నేను చెప్పుకుంటాను అని చెప్పేసి తీసుకొని వస్తాం. అంతేకాదు మా అమ్మ మీద అన్యాయంగా ఈ నింద మోపిన వ్యక్తిని మేము కలవాలి, రివర్స్ నేనే వాళ్ళ మీద కేసు పెట్టాలి అనుకుంటున్నాను, పోలీస్ స్టేషన్కే వస్తాం, పదండి ఇన్స్పెక్టర్ గారు మా అమ్మ ఐడెంటిటీ కార్డు కూడా పట్టుకొని వస్తాం అని అనగానే, ఏమో సైలెంట్గా ఉందేమో, నిజంగా ఈవిడే దొంగతనాలు చేస్తుందేమో, దొంగతనాలు చేసి తప్పుల మీద తప్పులు చేస్తుందని చెప్పేసేసి భర్త వదిలేసి వెళ్ళిపోయాడేమో, ఎవరికి తెలుసు అని చెప్పేసేసి శ్రీయ అంటూ ఉంటుంది. ఇక వెంటనే అవని, శ్రీయ ఇది మా అమ్మ విషయం, నోటికి వచ్చినట్టు నువ్వు మాట్లాడొద్దు అని చెప్పి అనగానే, మరి నా ఫ్రెండ్ల విషయంలో మీరు జోక్యం చేసుకుంటున్నప్పుడు మీ విషయంలో నేను జోక్యం చేసుకుంటే తప్ప ఏంటి? అయినా ఇంటికి పోలీసులు వచ్చారు అంటే ఏంటి మావయ్య గారు మీరు అంత సైలెంట్గా ఉన్నారు, ఇంటికి పోలీసులు వచ్చారు, మా ఈ ఇంట్లో ఒక తప్పు పని చేసిన ఆవిడ ఉంది కాబట్టి మనలాంటి మంచి వాళ్ళ ఆధార్ కార్డ్స్ కూడా వీళ్ళు వెరిఫై చేసుకొని వెళ్ళారు, ఇంకా ఈవిడ మన ఇంట్లోనే ఉంది అంటే ఇంకా రేపొద్దున్న ఎలాంటి వాళ్ళకు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుందో ఏంటో. అంతేలేండి, తులసివనంలో గంజాయి మొక్క ఉంటే అద్దం ఎలా ఉంటుందో ఇప్పుడు మన ఇంట్లో ఈవిడ ఉన్నా కూడా అలానే ఉంది అని చెప్పి అనగానే ఆ మాటలకు మీనాక్షి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే చూడండి, తప్పు చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఇక నిందలు పడాలని కాదు, ఒక్కొక్కసారి ఏ తప్పు చేయని వాళ్ళు కూడా నిందలు పడాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో ఎవరూ పట్టించుకోవద్దు అని చెప్పేసేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే అమ్మా ముందిలారా అని చెప్పేసి అవని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి వాళ్ళ అమ్మ బ్యాగ్ ఐడెంటిటీస్ ఇవన్నీ కూడా తీసుకుంటుంది కదా, తీసుకొని ఇక వెంటనే తిన్నగా పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తుంది. పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏంటమ్మా నువ్వు సింగిల్గానే ఉన్నావు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే నీ భర్త ఎవరు అని చెప్పేసి అనగానే అందులో ఉంటుంది కదా your honour అని చెప్పేసేసి ఇక చెక్ చేసుకోండి అన్నీ కూడా అని చెప్పేసి అనగానే అవన్నీ కూడా చెక్ చేసుకుంటారు. అయితే జైల్లో అదే పోలీస్ స్టేషన్లో చక్రధర్ ఉంటాడు కదా, పార్వతీది ఇక మీనాక్షిది ఏ తప్పు లేదు అని చెప్పేసేసి పోలీసులు కూడా చెప్పడంతో ఇక ఆ వ్యక్తి కనిపిస్తే మాకు ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి సార్, మా అమ్మ మీద ఎందుకు లేనిపోని నిందలు వేశారో మాకు తెలియాలి కదా, కేసు తీసుకోండి అని అవని చెప్పడంతో ఈసారి వాళ్ళు కొత్త కేసు కూడా తీసుకుంటారు. అయితే ఆ పక్కన ఉన్న చక్రధర్ దగ్గరికి వెళ్ళి ఇక మీనాక్షి అయితే మాట్లాడుతుంది. అదంతా కూడా అవని ఇక్కడ ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ ఉంటుంది. మీనాక్షి జైల్లో ఉన్న తన భర్త చక్రధర్ దగ్గరికి వెళ్ళి ఛీ ఛీ, ఇక నువ్వు జీవితంలో మారవా? నువ్వు జైల్లో ఉన్నప్పటికీ కూడా ఇంకా ఇంకా నన్ను బాధ పెట్టాలి అనుకుంటున్నావా? ఇక నువ్వు ఎప్పటికీ మారవు, నువ్వు జైల్లోనే ఉండిపోతావు తప్ప ఇక ఎప్పటికీ బయటకు రాలేవు అని చెప్పేసేసి అంటూ ఉండగా, చూడు ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, కానీ ఇలాంటివి చాలానే ఉన్నాయి. మర్యాదగా వచ్చిన దారి వెళ్ళిపో, ఎవరు ముక్కు మొహం తెలియనట్టు ఉండు, నీ కూతుర్ని కూడా వదిలేసి దూరంగా వెళ్ళిపో, నీ బతుకు నువ్వు బతుకు, లేదు అనుకో ఎందుకురా బతకాలి అని ప్రతి క్షణం ఆలోచించి చావుకి దారులు వెతుక్కునే పరిస్థితి నీకు వస్తుంది. నేను జైల్లో ఉంటా, కానీ నడిపించవలసినవన్నీ నడిపిస్తా, జరిపించవలసినవంతా కూడా జరిపించేస్తాను. అప్పుడు నువ్వు చావలేక బతకలేక నలుగురికి సమాధానం చెప్పలేక నానా అవస్థలు పడాల్సి వస్తుంది. ఒక్కసారి ఇవన్నీ గుర్తు తెచ్చుకో. అయినా నీకు ఇంకో ఆప్షన్ ఇస్తున్నాను. నువ్వు బతికి ఉండాలనుకుంటున్నావు కాబట్టి ఎక్కడికైనా వెళ్ళి బతకాలి, కానీ ఆస్తి మొత్తం కూడా నా కూతురు పల్లవి పేరు మీదకి రాసి తీరాల్సిందే అని చెప్పేసి అనగానే, ఏంటి నా కూతురు పేరు మీద ఉన్న ఆస్తి నీ కూతురు పేరు మీదకు రాయాలా అని అనగానే, అవును, అలా రాస్తే నిన్ను క్షమాభిక్ష పెట్టేసేసి నీ ప్రాణాన్ని నేను బతికిస్తాను, నీ ప్రాణం జోలికి రాను అని చెప్పేసి అనగానే, ఆలోచించుకో, మా లాయర్ బయటే వెయిట్ చేస్తూ ఉంటాడు, నేను ఆల్రెడీ వాటి మీద సంతకాలు పెట్టేశాను, అవి అవనీకి వస్తాయి అని చెప్పేసేసి. కానీ తల్లిగా నువ్వు ఇప్పుడు అవనికి రాకోకుండా పల్లవికి రావాలి అని చెప్పేసేసి నువ్వు సంతకం పెట్టేసేసి సైలెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి హ్యాపీగా ఎక్కడో చోట బతుకుపో అని చెప్పేసి అనగానే ఇక అవని ఒక్క నిమిషం సార్ అని చెప్పేసి లోపల నుంచి వాళ్ళ జైలు దగ్గరికైతే వెళ్తుంది. ఏంటి ఏంటి మా అమ్మని ఇంకా ఇంకా భయపెట్టాలి అనుకుంటున్నావా? చూడు, ఇదంతా చేసింది నువ్వే అని నాకు విషయం తెలుసు. జైల్లో ఉండి కూడా నువ్వు మా అమ్మ జోలికి వచ్చావు కదా, కానీ నేను ఇచ్చే దెబ్బతోటి నువ్వు నీ కూతురు మూర్చపోతారు. నా తల్లిని బెదరకొడుతున్నావా? మీ పెళ్ళికి సాక్ష్యాలు లేవు అని చెప్పేసేసి. కానీ చూడు, ఈ రోజు నువ్వు మా అమ్మని అన్యాయంగా బాధ పెట్టావు కదా, నువ్వు ఇంతకింత అనుభవించేటట్టు నేను చేస్తాను అని చెప్పేసేసి అవని బయటకైతే వస్తుంది. ఈ లోపల బయట లాయర్ గారు అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇదిగోండి, ఆలోచించుకొని సంతకాలు పెట్టండి అని చెప్పేసేసి ఇక డాక్యుమెంట్స్ అయితే ఇస్తారు మీనాక్షికి. అమ్మా ఏంటమ్మా ఇదంతా కూడా అని అనగానే, అమ్మా అవని, ఆ పల్లవి ఇంట్లో ఉండి ఏదో చేయాలనుకుంటుంది, ఏదో ప్లాన్ చేసింది అనుకున్నాం కదమ్మా. ఈ తండ్రి కూతుళ్ళకి ఇప్పుడు కన్ను ఆస్తి మీద పడిందమ్మా అని అనగానే, ఆస్తి ఏంటి అమ్మా అని అనగానే, నీ తండ్రి మరో పెళ్లి చేసుకుంటున్నప్పుడు ఇక నీ పేరు మీద ఆడపిల్ల అని చెప్పేసి ఆస్తి రాసేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ ఆస్తి తన కూతురు పల్లవికి రాయాలి అని చెప్పేసి అంటున్నాడు అని చెప్పేసి అనగానే, అవునా అని చెప్పేసి, అయినా ఈ పాపాత్ముడు ఆస్తి నాకే ఎందుకు? ఇలాంటి పాపాత్ముల ఆస్తి నా దగ్గర ఉండకూడదు. అయినా ఇప్పుడు అతనే దొరికిపోయాడు. తండ్రిగా సంతకం పెట్టాడు, తల్లిగా నిన్ను సంతకం పెట్టమంటున్నాడు. అంటే భార్యాభర్తలనే కదా అర్థం. ఇలాంటివి ఇంకా 100 సేకరించి ఇక నేను నువ్వు భార్య అని నలుగురిలోనూ నీ కాళ్ళు పట్టుకొని ఒప్పుకునేటట్టు చేస్తాను. ఇప్పుడు దీనికి ఎక్కువకి వార్నింగ్ ఇస్తాను చూడు అని అనగానే, ఏం చేస్తావమ్మా అవని అని అనగానే, అలాంటి వాడి ఆస్తి అనుభవించాలని నాకు లేదమ్మా. ఈ ఆస్తి మొత్తాన్ని కూడా మనం చక్కగా అనాథాశ్రమానికి రాసేద్దాం అని అనగానే, అనాథాశ్రమానికా అని అనగానే వాళ్లకు బుద్ధి వస్తుంది. అంతేకాదు, అనాథాశ్రమానికి రాసేటప్పుడు మనం ఒక జలక్ ఇవ్వబోతున్నాం. ఆ జలక్కుతోటి ఫుల్లుగా తండ్రి కూతురు ఇద్దరికి కూడా చెమట్లు పడతాయి అని చెప్పి అనగానే, అమ్మ అవని అని అనగానే, నిన్ను బాధ పెట్టిన వాడికి ఇంకా ఇంకా బాధ అనుభవించవలసి వస్తుంది అని చెప్పేసి ముందు ఇంటికి వెళ్దాం పదమ్మా అని చెప్పేసి ఇద్దరు ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఇంటికి వెళ్ళంగానే అందరూ అడుగుతూ ఉంటారు కదా, ఇక మా అమ్మ ఏ తప్పు చేయలేదు, మా అమ్మ చేతిలో ఎవరైతే బ్యాగు పెట్టాడో వాడి గురించి పోలీసులు ఎంక్వైరీ చేస్తాను అని అన్నారు. కేవలం వాడు దొరికిపోయి మా అమ్మను నిందించాలి అనుకున్నాడు, అందుకోసమే పోలీసులు వాడికి గడ్డి పెట్టాలి అని వెతుకుతున్నారు అని అనగానే, బానే కట్టుకథలు కలుతున్నావు అవని నువ్వు కూడా అని అనగానే, శ్రియా నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పేసేసి అవని వార్నింగ్ ఇస్తుంది. తీరా కట్ చేస్తే ఏమవుతుందో తెలుసా? అవని చాలా తెలివితేటలతోటి పార్వతి ఇక మన మీనాక్షి పేరు బయటకు రాకోకుండా, మీనాక్షి అన్నది కాకుండా ఒక ఆకాశరామన్నలాగా మీడియా వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. Breaking news, the great business man అని అనుకున్నాం చక్రధర్. కానీ ఇప్పుడు తను జైల్లో ఉన్నాడు. జైల్లోకి వెళ్ళిన తర్వాతే ఇలాంటి గొడవలన్నీ కూడా బయటకు వస్తూ ఉంటాయి. ఒక వ్యక్తి జైల్లో ఉన్నప్పుడే ఫ్యామిలీలో ఏం జరుగుతుందా అన్న నిందలన్నీ కూడా బయటపడతాయి. ఇంతకాలం చక్రధర్ ఏదో చిన్న గొడవల్లో జైలుకు వెళ్ళారు అనుకున్నారు కదా, కానీ కాదు, చక్రధర్కి అంతకుముందే పెళ్ళి అయింది, మొదటి భార్య కూడా ఉంది, మొదటి భార్యకు బిడ్డలు కూడా ఉన్నారు అని చెప్పేసేసి టీవీలో బ్రేకింగ్ న్యూస్లో వస్తూ ఉంటుంది. అందరూ కూడా టీవీ పెట్టి చూసి షాక్ అయిపోతూ ఉంటారు. వీడు నా చెల్లికే మోసం చేశాడా అని అనగానే, వీడు నా కూతురికి మోసం చేశాడా అని చెప్పేసేసి ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు అందరూ షాక్ అయిపోతారు. అయితే ఆ భార్య చాలా ఆత్మాభిమానం కలది. ఆ భార్యను పీడించి ఆ భార్య దగ్గర ఉన్న ఆస్తి మొత్తాన్ని కూడా వాడు కైవసం చేసుకోవాలి అనుకున్నాడు. కానీ తన పేరు తన ఊరు తెలియకోకుండా తన పేరు మీద తన పిల్ల పేరు మీద ఉన్న ఆస్తిని అనాథాశ్రమానికి రాసేసి గొప్ప ఆత్మాభిమానం ఉన్న వీర వనితలాగా తను ఒక పేరుకెక్కారు. కానీ అటువంటి ఆడవాళ్లకు తగిన గుర్తింపు ఉండదు. అటువంటి ఆడవాళ్ళకి ఇక మంచి ఆడవాళ్ళు ఈ రకంగానే అటువంటి వాళ్లకు బుద్ధి చెప్తారు. కానీ ఇప్పుడు చక్రధర్ వాళ్ళ మొదటి భార్య ఎవరో తెలియలేదు. ఆస్తి మొత్తాన్ని కూడా ఇక అనాథాశ్రమానికి రాసి చక్రధర్ లాంటి డబ్బు ఉండి మదమెక్కి కొట్టుకుంటున్న వాళ్లకు తగిన గుణపాఠం చెప్పారు. కానీ ఇంకా చక్రధర్ లాంటి వాళ్ళు బయటకు రావడానికి వీలే లేదు. ఇక బిజినెస్లన్నీ ఇప్పుడిప్పుడే పతనం అయిపోతున్నాయి అని చెప్పేసేసి బ్రేకింగ్ న్యూస్లో అయితే వస్తూ ఉంటుంది. ఇంక వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇప్పటిదాకా తెలియదు కదా షాక్కి గురి అవుతూ ఉంటారు. ఇదంతా కూడా అవని చేసిందే అని చెప్పేసి పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఒసే నువ్వు నీ తండ్రి మా అమ్మ జోలికి వచ్చారు కదే, నా తల్లి జోలికి వస్తే ఇప్పుడు సగం మాత్రమే బయట పెట్టాను, ఇంకా పూర్తిగా సగం బయట పెడతాను. సాక్ష్యాలన్నీ కూడా నా చేతికి వచ్చిన తర్వాత ఏం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పేసేసి ఇక వాయిస్ అనుకుంటూ ఉంటుంది తన మనసులో అవని అయితే.
ఇక శ్రీయ అయితే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఎన్ని నీతి వాక్యాలు చెప్తావు పల్లవి నువ్వు. పాపం అవని వాళ్ళ అమ్మని పట్టుకొని ఎన్నెన్ని మాటలు అన్నావు, కానీ నీ తండ్రి చేస్తున్న మోసమే నువ్వు తెలుసుకోలేకపోయావు. అంటే ఇప్పుడు నువ్వు రెండో భార్య కూతురు అన్నమాట. నీ తండ్రికి ఆల్రెడీ పెళ్ళయ్యింది, వాళ్లకు పిల్లలు కూడా ఉన్నారు అంట. నీ తండ్రి రెండో సంబంధానికి పుట్టిన దానివి నువ్వు. కానీ ఇంతకాలం అబ్బబ్బబ్బా మా డాడీ గ్రేట్, మా డాడీ అలాగా, మా డాడీ ఇలాగా అని భజన కొట్టుకుంటుంటే నిజమే అనుకున్నాను. కానీ నీ చరిత్ర వచ్చిన తర్వాతే ఇక నువ్వెవరికీ వేలెత్తి సమాధానం చెప్పలేవు, వేలెత్తి చూపించలేవు అన్న విషయం తెలిసింది. ముందు ఈ ప్రశ్నలన్నిటికీ నువ్వు సమాధానం చెప్పు, తర్వాత వేరే వాళ్ళని నిందిస్తావు. పాపం ఇక పల్లవికి ఒక అక్క కూడా ఉందన్నమాట అని చెప్పేసేసి శ్రియ అంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అమ్మో అమ్మో అమ్మో, వాడికి నా మీద ఇంతవరకు అభిమానం ఉండేది, ఏదో నా కూతురికి భర్త అని చెప్పేసేసి వాడు నా కూతుర్ని మోసం చేశాడా, వాడు అసలు జైల్లో నుంచి బయటకు రాకూడదు అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అంటూ ఉంటే పక్కనున్న రాజేంద్ర ప్రసాద్ కూడా వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ జైల్లో నుంచి బయటకు రాకూడదు, వాడు మన బిజినెస్ రంగంలోనే కాదు నా చెల్లెల్ని కూడా వాడు మోసం చేశాడు అని చెప్పేసేసి అందరూ కూడా పల్లవి ఎదురుగానే చీ కొడుతూ ఉంటారు. ఇక వెంటనే కమల్, చూడు ఇంతకాలం మా అవని వదిన పట్టుకొని అనాథ అనాథ అనేదానివి, కానీ ఇప్పుడు నువ్వు రెండో భార్యకు పుట్టిందానివి అని మా వదిన ప్రతిసారి నిన్ను మాటతో గుచ్చి గుచ్చి అంటే నీకెలా ఉంటుంది? కాబట్టి దేవుడు ఎలాంటి వాళ్ళకు ఎలాంటి పరిష్కారం చేయాలో బాగా తెలుసు. అయినా నువ్వేంటి పల్లవి, మీ నాన్న పెళ్లి సంబంధం గురించి తెలిసిన తర్వాత టీవీలో బ్రేకింగ్ న్యూస్ వచ్చిన తర్వాత కూడా నువ్వేం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు, కొంపతీసి ఇవన్నీ నీకు ముందే తెలుసా ఏంటి అని అనగానే, ఊరుకో బావా, మా డాడ్ ఇలాంటి తప్పు చేస్తాడని నేను కలలో కూడా అనుకోలేదు. అయినా మీడియాలో వచ్చినవన్నీ నమ్మటానికి వీల్లేదు, ఒక్కోసారి రూమర్లు కూడా వస్తూ ఉంటాయి కదా బావా అని అనగానే, అవునా, అలా అయితే ఆస్తి అనేది నిజమే కదా పల్లవి అని చెప్పేసి పార్వతి కూడా అంటూ ఉంటుంది. ఛా, నాకు ఈ ఇంట్లో పరువు అంతా పోయింది. మా డాడ్ గురించి ఇప్పుడు నలుగురు కూడా బిజినెస్లో నాలుగు రకాలుగా వరస్టుగా మాట్లాడుకుంటున్నారు, బిజినెస్లు పతనమైపోయినాయి, డాడ్కున్న వాల్యూ కూడా పడిపోయింది అని చెప్పేసేసి పల్లవి అనుకుంటూ ఉండగా అవని దగ్గరికి వెళ్ళి చిటికెలు వేసి, నా జోలికి నా తల్లి జోలికి వస్తే వెళ్ళి నీ తండ్రికి చెప్పుకో, పరిష్కారం రిటర్న్ గిఫ్ట్లు ఇలాగే ఉంటాయని చెప్పేసేసి ఇక వాళ్ళ పొగరును దించుతుంది అవని అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా Sir, sir, good news sir, మీ ఆస్తి పత్రాలన్నీ మళ్ళీ మీ చేతికి వచ్చేసినాయి. మీరందరూ కూడా ఆనందంతో మళ్ళీ మీ సొంతింటికి వెళ్ళొచ్చు సార్. ఇదిగోండి సార్ మీ ఆస్తి డాక్యుమెంట్స్ అని చెప్పేసేసి లాయర్ గారు రాజేంద్ర ప్రసాద్ చేతిలో ఆస్తి డాక్యుమెంట్స్ పెడతారు. ఇక అందరూ కూడా లగేజ్ సర్దుకొని సొంత ఇంటికి బయలుదేరాలి అనుకుంటారు. అటువంటి సమయంలో రాజేంద్ర ప్రసాద్ ఇక కుటుంబంలో ఉన్న పల్లవికి శ్రేయాకి ఇవ్వబోయే పెద్ద గిఫ్ట్ ఏంటి? ఇటువంటి వాళ్ళ బుద్ధి తెలుసుకున్న తర్వాత రాజేంద్ర ప్రసాద్ ఆస్తుల విషయంలో ఈసారి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? రాజేంద్ర ప్రసాద్ తీసుకుంటున్న నిర్ణయం ద్వారా ఇల్లంతా కలిసిమెలిసి ఉంటుందా, లేకపోతే మూడు ముక్కలు కాబోతుందా? రానున్న రోజుల్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends. Bye.